నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు కూడా నేను ఒక మంచి సాక్ష్యంతో మీ ముందున్నాను. మరి ఈ సాక్ష్యము మా యొక్క పరిచయస్తులైనటువంటి ఒక బ్రదర్ జీవితంలో జరిగినటువంటి సాక్ష్యం అన్నమాట. మరణము తప్పించుట యెహోవా వశమని కీర్తనల గ్రంథంలో రాయబడి ఉంది కదా. అదే రీతిగా మరి ఈ బ్రదర్ని దేవుడు మరణం నుండి తప్పించడం జరిగింది. అయితే తను ఆంధ్ర అన్నమాట, వాళ్ళ అమ్మ వాళ్ళది. సో ఆ బ్రదర్ ఆంధ్రాకు వెళ్ళి మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యారు. ప్రయాణం అయినప్పుడు ఏమైందంటే బస్సులో వస్తూ ఉన్నారనమాట. అయితే ఆయన ఫ్రంట్ సీట్ కావాలి అని ఆయన మరీ ఏరు కోరుకొని ఆ ఫ్రంట్ సీట్ని బుక్ చేసుకున్నారనమాట. బుక్ చేసుకున్నప్పుడు అనుకోకుండా ఒక వయసులో పెద్దవారైనటువంటి ఒక వృద్ధుడు వచ్చి, బాబు నాకు ఈ సీట్ ఇవ్వరా అనేసి చెప్పి అడిగారంట. అడిగినప్పుడు యాక్చువల్గా అబ్బా నేను కావాలని తీసుకున్నాను ఈ సీట్ని, కానీ మళ్ళీ తాతయ్య అడుగుతున్నారు అని అనుకొని సరేలే అని చెప్పేసి ఇంకా తనకిచ్చేసి తన సీట్లో వెళ్ళి కూర్చున్నారనమాట. ఆ సీట్ ఏమో బ్యాక్ సైడ్ ఉందనమాట. సరే అనేసి ఇంకా మధ్యలోని కూర్చొని అట్లా ఉన్నారంట. అందరూ గాఢ నిద్రలో ఉన్నారంట. రాత్రి చాలా అంటే ఇటు వేకువజాము కాదు, అటు కంప్లీట్ రాత్రి కాదు అన్నట్టుగా మధ్యలో అంటే దాదాపుగా 2:30 3 ఆ టైంలో అనుకోకుండా ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఎలా అంటే ఉన్నట్టుండి అక్కడ ఒక కరువులాగా ఉంది అంట. ఈ బస్ అనేది ఇట్లా వెళ్ళిపోయేసి కొమ్మ ఉంటుంది కదా, కొమ్మ అనేది ఈ విండోలో నుండి, విండో ఓపెన్ పెట్టుకొనే ఉన్నారనమాట తాతయ్య గారు. ఆ విండోలో నుంచి ఆ కొమ్మ అనేది లోపలికి వచ్చింది. బస్సు చాలా స్పీడ్గా ఉంది కాబట్టి ఆ కొమ్మ రావడంతో ఇట్లా పట్ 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 అని తాక్కుంటూ వచ్చేసిందంట. ఈలోపు ఆ సౌండ్కి సడన్ బ్రేక్ వేసేసరికి ఎగ్జాక్ట్గా తన ముందున్న వాళ్ళందరికీ కూడా ఆ యొక్క కొమ్మ అనేది దెబ్బ తాకింది. కానీ ఇతని ముందున్న సీట్ అనేది ఇట్లా నిటారుగా ఉందంట. ఆ సీట్ దగ్గరికి రాగానే ఆ యొక్క బస్ అనేది ఆగిపోవడం జరిగింది. బ్యాక్లో బ్రదర్ ఉన్నారనమాట. కానీ ఎంత అంటే ఘోరమైన ప్రమాదం అది. ఆ ప్రమాదంలో దేవుడు ఆయనను ఎంత ఇదిగా తప్పించిందంటే, ఎవరైతే వృద్ధుడు తన్ని సీట్ అడిగి కూర్చున్నారు కదా, పాపము ఆ పెద్ద ఆయన గారి యొక్క తల ఎగిరి బయటకు పడిపోయిందనమాట. ఆ విధంగా మరి ఆ బ్రదర్ని అయితే దేవుడు రక్షించాడు. కానీ ఆ తాతయ్య గారు అలా అయ్యారని చెప్పేసి బ్రదర్ అయితే చాలా బాధపడ్డారు. బట్ ఏంటంటే దేవుని నమ్మిన బిడ్డల్ని దేవుడు అయితే ఎప్పుడు విడిచిపెట్టాడండి. మన దేవుడు సజీవుడు కనుక, మరణం తప్పించుట ఆయన వశం ఉంది కనుక ఆ బ్రదర్.